టీఆర్ఎస్ రాకముందు పది సంవత్సరాలు ముందు ఏ సర్వే గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో మళ్ళా రిప్లై కూడా అదే గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి మొత్తం పార్లమెంట్లో. Before ten years T R S government రాకముందు ఎంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదో అంత గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి మా పార్లమెంట్ మొత్తంలో. అందులో ముఖ్యంగా మహబూబాబాద్లో, మహబూబాబాద్లో ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉన్నది, అక్కడ వన్ not seventy యాక్ట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా బిఫోర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో తహసీల్ ఆఫీస్లా, గవర్నమెంట్ ఆఫీస్లా, సీసీఎల్లా అది అంతే ఉండాలి. డోర్నకల్ విషయంలో కానీ అన్ని విషయాల పార్లమెంట్ మొత్తంలో అనవసరమైన వాక్యాలు చేసుకుని మహబూబాబాద్ను ఈ బదనాం చేయడం తప్ప ఇంకేం లేదు. మీరు కూల్గా ఆలోచించండి. ఓ గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ఓ నాలుగు స్కూల్ ఇవ్వమని అడుగుతాం.